వల్లి చేసినటువంటి కుట్రను బయటపెట్టి అమూల్య జీవితం నాశనం చేయాలనుకున్న విశ్వాకి బుద్ధి చెప్పిన నర్మద, వల్లి చెంప పగలగొట్టిన రామరాజు. ఇంతకు ఏం జరిగింది? వల్లి చేసినటువంటి కుట్రను నర్మద ఎలా పసిగట్టింది? అమూల్య జీవితం నాశనం చేయాలని విశ్వ చూడటం ఏంటి? మరి ఈ విషయాన్ని నర్మద ఏ విధంగా బయటపెట్టింది? మరి రామరాజు వల్లి చెంప పగలగొట్టడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. Illu illalu pillalu రాబోయే కథలు, జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఇక ఇక పూజ అంతా అయిపోయిన తర్వాత కుటుంబం అంతా కలిసి భోజనం చేస్తూ ఉండగా నర్మదా వల్లి ఇద్దరూ కూడా సారీ నర్మదా ప్రేమ ఇద్దరూ కూడా వల్లిని ఎలా అయినా సరే కార్నర్ చేయాలని చెప్పేసి ఇక మామయ్య గారు, ఈ ఇంట్లో నర్మదక్క జాబ్ చేస్తుంది కదా, మరి వల్లి అక్క ఎంఏ చేసింది కదా, నన్నంటే ఎలాగో మీరు జాబ్ చేయొద్దన్నారు, వల్లి అక్క చదువు మాత్రం ఎందుకు ఊరికే పోవాలి? ఎంఏ ఇంగ్లీష్ తను కనుక లెక్చరర్గా వెళ్తే మంచిగా సంపాదిస్తుంది, అంతేకాదు తనకి తన జీవితం మీద స్వతంత్రం వస్తుంది కదా, అండ్ అలాగే వాళ్ళ అమ్మ వాళ్ళు ఇప్పుడు ఇబ్బందుల్లో తనకి కాస్త ఉపయోగపడుతుంది కదా అని చెప్పి ప్రేమ అనేసరికి, నేను నిన్ను ఉద్యోగం చెయ్యొద్దు అంటానికి కారణం ఉందమ్మా, ఎందుకంటే మీ అమ్మ వాళ్ళు, అదే మీ నాన్న, మీ అత్త వీళ్ళంతా కూడా నీ సంపాదన మీద నేనేదో బ్రతికేద్దాం అనుకుంటున్నానని చెప్పేసేసి అంటున్నారు. దానికి తోడు చదువుకుంటూ ఉద్యోగం చేస్తే చదువు మీద కాన్సన్ట్రేట్ చేయలేరు, అందుకోసమని వద్దన్నాను. ఇక వల్లి విషయం అంటావా, వల్లి ఉద్యోగం చేసుకోవటానికి నాకెలాంటి అభ్యంతరం లేదు. వల్లి నీ సర్టిఫికెట్స్ తీసుకొచ్చుకుని రేపటి నుంచి జాబ్ ట్రయల్స్ స్టార్ట్ చేయి అని చెప్పని చెప్తాడు ఇక రామరాజు. మామయ్య గారండి, అలాగండి అలాగేనండి అంటుంది. ఎందుకంటే అక్కడ ఏ సర్టిఫికెట్స్ లేవు కదా, అందుకోసం వల్లి బాధ. ఇక అలా చెప్పిన తర్వాత వల్లి తర్వాత రోజు ఉదయాన్నే ఇక భాగ్యం ఆనందరావు దగ్గరికి వెళ్తుంది. కూతురుని చూసి చాలా ఆనందపడుతున్నటువంటి భాగ్యానికి, ఏమే అమ్మా నేను ఎంఏ ఇంగ్లీష్ చదివేసినానని చెప్పి చెప్పేసినావు కదే, ఇప్పుడు ఆ ఎంఏ ఇంగ్లీష్ సర్టిఫికెట్లు అట్టుకురమ్మని నన్ను ఉద్యోగం చెయ్యమని మా మామయ్య గారు చెప్పినారు అని చెప్పని అంటుంది. అదేటది, మీ మామయ్య గారు అసలు ఎవరిని పనికి పంపించరు కదా బయటికి, మరి అలా ఎలా అనేశారు అని చెప్పి భాగ్యం అనేసరికి, ఎలాగనేసారా, అప్పేమో నర్మదా ఇద్దరు కలిసి నన్ను ఇరికిచ్చినకి చేసిన ప్లానింగ్ ఇది, అడ్డంగా ఇరుక్కుపోన్నాను, మీరిద్దరూ నుంచోండి, ఆ ఐస్ మీద నుంచోండి అని చెప్పి నుంచో పెడుతుంది. అలా నుంచో పెట్టిన తర్వాత ఇక ఏం మాట్లాడాలో అర్థం కాక అలా చూస్తూ ఉంటుంది భాగ్యం అయితే. ఇప్పుడు నేనట ఎంఏ ఇంగ్లీష్కి సంబంధించిన సర్టిఫికెట్లు అన్నీ తీసుకుని వెళ్ళి వాళ్ళకు చూపించి నేను ఉద్యోగం తెచ్చుకోవాలట. ఎక్కడి నుంచి తెచ్చుకునే ఉద్యోగం, నాకెవరిస్తారే ఉద్యోగం, ఐదో తరగతి కూడా పాస్ కాని నాకు ఉద్యోగం ఇచ్చేస్తారా అని చెప్పని అంటూ ఉంటుంది.
ఇక అలా అనేసరికి ఏదో ఒకటి చేద్దాంలే, ఇప్పుడు ఎంఏ ఇంగ్లీష్ లెక్చరర్ మీద నుంచి టాపిక్ డైవర్షన్ జరగాలి అంటే విశ్వగాన్ని రెచ్చగొట్టాలి అంటుంది భాగ్యం. ఏం చేయాలంటావు అని అంటే, పూజ చేసి అమూల్య చాలా సంతోషంగా ఉంది కదా, విశ్వగాడిచ్చిన చీర కూడా కట్టుకుందని చెప్పావు కదమ్మా, అందుకని విశ్వగాన్ని రెచ్చగొట్టి అమూల్యకు నువ్వంటే ఇష్టమే కాబట్టి ఇక నీ సొంతం చేసుకుంటే చచ్చినట్టు నీకిచ్చి పెళ్లి చేస్తారని వాళ్ళ అత్తకు తెలియకుండా రెచ్చగొట్టు అని చెప్పని అంటుంది. దాంతో ఇక వల్లి విశ్వ దగ్గరికి వెళ్ళి విశ్వతో అదే మాట చెప్తుంది. అంతేనంటావక్క అని అంటే, అంతేరా తమ్ముడు, నువ్వు గనక ఆ పని చేస్తే ఎవరికిచ్చి చేస్తాడు, సచ్చినట్టు నీకే ఇచ్చి చేస్తాడు. ఎంతో కాలం ప్రేమించి దాని వల్ల వేసుకొని దాన్ని లైన్లో పెట్టుకొని ఈ బాధలన్నీ పడే కంటే ఒక్కసారిగా పని అయిపోతుంది కదా అని అంటే, thanks అక్క, మంచి ఆలోచన చెప్పావు అని అంటే, సొత్తంటే నీకు అమూల్య అంటే బాగానే ఇష్టం ఉన్నట్టుంది అంటుంది. అనేసరికి కొంచెం ఇష్టమే, కాకపోతే ఇక మా అమ్మ వాళ్ళు అంటూ ఉంటే, అదేంటిది మీ నాన్నకి ఇష్టం లేకుండా నువ్వు ప్రేమిస్తున్నావా, మీ అత్తకి ఇష్టమే కదా అంటే, ఆ అందరికీ ఇష్టమే ఇష్టమే అని చెప్పని అంటూ కవర్ చేసుకుంటాడు. ఎందుకంటే అమూల్యని తన జీవితం నాశనం చేసి కానీ, ప్రేమించి నటి ప్రేమించినట్టు నటించి కానీ పెళ్లి చేసుకోవటం, వాళ్ళ ఇంటికి తీసుకెళ్లి టార్చర్ పెట్టడమే వాళ్ళు అనుకున్నటువంటి టార్గెట్. ఇక దాంతో వల్లి చెప్పినటువంటి ప్లాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి విశ్వ అయితే అమూల్యతోటి మనం ఒక చోట కలుద్దాం రా అని చెప్పి ఒక పేపర్లో రాసి అమూల్య కోసం విసిరేస్తాడు. తీరా చూస్తే అమూల్య అది చూసుకోకుండా లోపలికి వెళ్ళిపోవడం, నర్మద ఆ పేపర్ చూడటం జరుగుతుంది. చూసిన తర్వాత అది అక్కడే ఉంచి డౌట్ వచ్చి అమూల్యని అక్కడ ఎవరో వచ్చారు పిలుస్తున్నారని చెప్పి పిలు పిలిచి లోపలికి వెళ్ళిపోయి దూరంగా నుంచొని చూస్తూ ఉంటే అమూల్య ఆ పేపర్ చూసి అలాగే అని చెప్పి విశ్వకి సైగ చేస్తుంది. అంటే విశ్వ అమూల్య మధ్యన ఏదో జరుగుతుందనమాట అనుకుంటూ ఇక నర్మద జాగ్రత్తగా అమూల్యని ఫాలో అవుతూ వెళ్తుంది. వెళ్ళేసరికి విశ్వ చెప్పిన ప్లేస్కి అమూల్య వెళ్తుంది. అక్కడ ఎవరూ ఉండరు, విశ్వ ఒక్కడే ఉంటాడు. ఉండేసరికి ఇక వెంటనే ఇదేంటిది, విశ్వ ఒక్కడే ఉన్నాడు, అమూల్య ఒక్కతే ఇక్కడికి వచ్చింది అనుకుంటూ ఉండగా విశ్వకి ఈలోపు వల్లి ఫోన్ చేస్తుంది. నర్మదకి నర్మద వచ్చిన విషయం అమూల్యకి తెలియదు కాబట్టి అటు నుంచి లోపలికి వెళ్తూ ఉంటే విశ్వ ఫోన్కి వల్లి ఫోన్ చేయగానే చెప్పు వెళ్ళక్క అని అంటే, వచ్చేసిందా అని అడుగుతుంది. వచ్చేసిందక్క, లోపలికి వస్తోంది, నీతో ఏం చెప్పలేదా అంటే, నాకు చెప్పకుండానే బయలుదేరింది, నువ్వు చెప్పావు కదా ఉత్తరం రాశానక్క, ఒకవేళ అది బయలుదేరినంటే కనుక నువ్వే ఎలాగో ఒకలాగా బయలుదేరది అని, కానీ అదే బయలుదేరిపోయింది కదా అందుకే నేను ఇంకా చేయలేదు అని చెప్పనంటే, సరే సరే వల్లి అక్క ఉంటాను జాగ్రత్త అని ఫోన్ పెట్టేస్తాడు. వల్లి నువ్వేనా ఇదంతా నడిపిస్తుంది అని చెప్పేసేసి ఇక నిదానంగా వెనక గుండా ఉన్నటువంటి డోర్లోంచి లోపలికి వెళ్ళి నర్మద పెద్ద కర్ర తీసుకుని రెడీగా ఉంటుంది. ఇక అమూల్య ఎప్పుడైతే లోపలికి వస్తుందో విశ్వ తలుపు బిగించి అమూల్యని పట్టుకుని అమూల్య జీవితం నాశనం చేయాలి అనే ఇంటెన్షన్తో తన దగ్గరికి వస్తూ ఉండగా ఇక అమూల్యకు భయం వేసి, బాబా నేను వెళ్తాను ప్లీజ్, నేను అమ్మకి చెప్పకుండా వచ్చాను, ఏమాత్రం కొంచెం డౌట్ వచ్చినా నా పని అయిపోతుంది, ఊరికే నువ్వు కలుద్దాం రమ్మన్నావని చెప్పి వచ్చాను, మాట్లాడే పనేమి లేదన్నప్పుడు ఇంకెందుకు, నేను వెళ్తాను ప్లీజ్ బావా వెళ్తాను అంటూ ఉంటుంది. వెళ్దుగానుండు అని చెప్పి అమూల్యని బలవంత పెట్టబోతూ ఉండేసరికి ఇక అమూల్య బెదిరించుకుని వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తుంది. ఈలోపే గబగబా నర్మద వచ్చి విశ్వ తల మీద కొట్టి ఇక విశ్వ పడిపోయిన తర్వాత అమూల్యని తీసుకుని వెళ్ళిపోతుంది. వదినా అంటూ ఉంటే మాట్లాడకుండా నడు అని ఇంటికి తీసుకెళ్లిన తర్వాత అమూల్యని గదిలో కూర్చోబెట్టి ఇక మొత్తం కథ అంతా కూడా అందరికీ చెప్పేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఏంటిది, విశ్వగాడిని అమూల్య ప్రేమిస్తోందా అంటే ప్రేమించేలా చేశారు, అమూల్యని ఈ ట్రాప్లోకి దించారు మావయ్య అంటుంది. ఎవరు అని అంటే ఇంకెవరు, ఈ ఇంటి పెద్ద కోడలు వల్లి అని చెప్పని అనగానే వల్లియా, వల్లి ఎందుకు ఆ పని చేసింది అంటే ఏమో ఎందుకు చేసిందో, డబ్బు కోసం చేసిందో లేకపోతే ఇంకెందుకు చేసిందో అని అంటూ ఉండేసరికి దేటి దేటి నా మీద నిందలేసేస్తున్న వేటి నర్మదా, నాకేం అవసరం వాళ్ళిద్దరిని కలపటానికి, వాళ్ళిద్దరి మధ్యన రాయబారాలు నడపటానికి, అసలు నేనెందుకు ఆ విశ్వగాడికి ఫోన్ చేస్తాను అంటే తీని ఫోన్ అని చెప్పి గబగబా ఫోన్ తీసి ఇదిగో ఇది విశ్వ నంబరేగా అని అంటే ధీరజ్ చూసి అవును ఇది విశ్వగాడి నంబరే, నువ్వెందుకు ఫోన్ చేసావు వదినా అని అంటే అది అది నాన్నున్నారేమోనని ఫోన్ చేస్తున్నాడు ఆ మాట చెప్పడానికే అని అంటే ఇకప్పుడు నర్మద అయితే ఎన్నిసార్లు ఉన్నాయో కాల్స్ తీ ధీరజ్ అని అనేసరికి తీస్తే ప్రేమ్ ఇక వెంటనే రామరాజు ఏంటమ్మ వల్లి ఇది అంటే అది అది కాదు మామయ్య గారు అని చెప్పి ఏదో చెప్పబోతుంటే ఇక వేదవతి వల్లిని పిచ్చి తిట్లు తిడుతుంది. ఇదంతా నీ మూలనే వచ్చిందనమాట. అసలు ఈ ఇంటికి ఆ ఇంటికి పచ్చగడ్డేస్తే బగ్గుమంటుందని తెలుసు, ఆ ఇంటి కాకి ఈ ఇంటి మీద, ఈ ఇంటి కాకి ఆ ఇంటి మీద వాలకూడదు అన్న నియమం మన ఇంట్లో ఉందని తెలుసు. మరి అన్నీ తెలిసిన నువ్వు ఎలా వాళ్ళిద్దరినీ కలపాలని చెప్పి ప్లాన్ చేసావే అని చెప్పని అంటూ ఉంటే ఇక రెండు కుటుంబాలు కలుస్తాయని చెప్పని అనుకున్నాను అత్తయ్య గారు, అది కూడా నేను ప్రేమ కోసమే చేశాను. ప్రేమ పుట్టిల్లు లేక ఎంత ఇబ్బంది పడుతుంది, నర్మద కూడా అదే ఇబ్బంది పడుతుంది. ముందు ప్రేమ పుట్టిల్లును కలిపి తర్వాత నర్మద పుట్టిల్లు కలుపుదామని చెప్పని అనుకున్నాను అనగానే ఇక రామరాజుకి చాలా కోపం వస్తుంది. వచ్చి గబగబా రెండు అడుగుల్లో వల్లి దగ్గరకు వచ్చి చెయ్యి చెంపదాకా తీసుకెళ్ళిపోయేసరికి ఏమండి అంటుంది వేదవతి. ఛీ, ఈ ఇంటికి పెద్దని నేను అనే విషయం మర్చిపోయి నీ సొంత నిర్ణయాలు తీసుకుని కుటుంబంలో అనవసరమైన ఇబ్బందులు తీసుకురాకు అంటూ లోపలికి వెళ్ళిపోతాడు.
ఒక్కసారిగా వల్లి అయితే గుండాగినంత పని అయ్యి అలా నిలబడిపోతుంది. పిచ్చి పిచ్చి వేషాలు వైకి వల్లి అని చెప్పి చందు కూడా విసుక్కుంటూ లోపలికి వెళ్ళిపోతాడు. ఇక నర్మద మాత్రం నిన్ను వదిలిపెట్టనే, నువ్వు ఎంత పెద్ద కుట్ర చేశావో మొత్తం బయటికి లాగుతాను అంటూ ఉంటే ప్రేమ చూసావక్క, దాన్ని వదిలే వదిలే అన్నావు కదక్కా, ఆ వల్లి బల్లి ఎప్పటికైనా బల్లే అని చెప్పని అంటూ ఉంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్.